Welcome to D Y News.
ఆదోనిలో అర్ధాంతరంగా నిలిచిపోయిన మెడికల్ కాలేజీ పనులు వెంటనే ప్రారంభించాలని (DSF) ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో (DSF) జిల్లా ఉపాధ్యక్షుడు ధనాపురం ఉదయ్ మాట్లాడుతూ అర్ధాంతరంగా నిలిచిపోయిన మెడికల్ కళాశాల పనులు ప్రారంభించాలని విద్యార్థి సంఘంగా ఈ కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. వెనుకబడినటువంటి ఆదోని ప్రాంతంలో మెడికల్ కళాశాల రావడానికి ప్రతి ఒక్కరు కూడా స్వాగతించారు. కానీ అడ్మిషన్లు ప్రారంభం కావాల్సిన మెడికల్ కళాశాలను ఇప్పుడు అర్ధాంతరంగా నిలిపివేయడాన్ని విద్యార్థి సంఘం ఖండిస్తున్నాము. తక్షణమే మెడికల్ కళాశాల పనులు తిరిగి ప్రారంభించి మెడికల్ కళాశాల విద్యార్థులకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేందుకు విద్యార్థి సంఘంగా ముందుంటామని కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
మెడికల్ కళాశాల అర్ధాంతరంగా ఈరోజు నిలిపివేయడం జరిగింది. వేల ఈరోజు మెడికల్ కళాశాలలో చదువుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం పనులు స్టార్ట్ చేసి విద్యార్థులకు, మెడికల్ కళాశాల విద్యార్థులకు విద్య అందుతుందనే ఉద్దేశంతోన ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతంలోన ఆదోని ఆదోని పట్టణానికి మెడికల్ కళాశాల రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్నో కళా ఎన్నో మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు పక్క పక్క జిల్లా చూసుకుంటే నంద్యాల జిల్లాలోన మరి రెడీ అవ్వడం జరిగింది. ఈరోజు అడ్మిషన్లు కూడా పూర్తి అవ్వడం జరిగింది. మరి ఈరోజు నంద్యాల జిల్లాలోనూ పూర్తయినటువంటి అడ్మిషన్లు ఈరోజు ఆదోని ప్రాంతంలోన వెనుకబడినటువంటి ప్రాంతంలో ఈరోజు మెడికల్ కళాశాల వచ్చి మరి ఈరోజు అడ్మిషన్లు ఎందుకు నిర్వహించడం లేదు? మరి ఈరోజు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఎంతో మంది మెడికల్ కళాశాల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి విద్యార్థులకు ఈరోజు మెడికల్ కళాశాల వచ్చినటువంటి మెడికల్ కళాశాలను అర్ధాంతరంగా ఆపేసి ఈరోజు విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఇది రాష్ట్ర ప్రభుత్వం సరైన పద్ధతి కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మెడికల్ కళాశాలల గురించి గొంతెత్తి మాట్లాడి ఈరోజు ఎటువంటివైతే మెడికల్ కళాశాల పనులు ఆగినాయో వాటిని తిరిగి పునఃప్రారంభించి విద్యార్థులకు న్యాయం చేసి మెడికల్ కళాశాల విద్యార్థులకు న్యాయం చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సృష్టించేందుకు ముందుంటామని (DSF) విద్యార్థి సంఘంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, (DSF) జిల్లా ఉపాధ్యక్షుడు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.